కోరిన కోర్కెలు తీర్చే ఐనవోలు మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఉదయం నుంచే ఐనవోలు శ్రీ మల్లికార్జున స్వామి దర్శనం కోసం వేలాది మంది భక్తులు క్యూలైన్లలో వేచి ఉన్నారు. దీంతో ఆలయ పరిసర ప్రాంతాలన్నీ భక్తులతో సందడిగా మారాయి. బ్రహ్మోత్సవాలు ఆదివారం నుంచి ఉగాది వరకు జరగనున్నాయి. ఆలయ ప్రాంగణంలో పట్నాలు, ఒగ్గు కళాకారుల పాటలతో ఆలయ ప్రాంగణమంతా కిక్కిరిసిపోయింది. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించనున్నారు. పన్నెండున ప్రారంభమైన జాతర మహోత్సవం ఉగాది వరకు జరగనుంది.
ఈ ఐనవోలు గ్రామంలో వెలిసిన శ్రీ మల్లికార్జున స్వామి జాతర బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం కూడా భోగి సంక్రాంతి పండుగ నుంచి ఉగాది పండుగ వరకు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ భోగి పండుగ రోజు జంట నగరాల ప్రజలందరూ కూడా, హైదరాబాద్, సికింద్రాబాద్ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకొని వాళ్ళకు బోనాలు చెల్లించి, పట్నాలు చెల్లించి, అలాగే అభిషేకాలు, అర్చనలు, మొదలు పుట్టివెంట్రుకలు తీయట మొదలగు కార్యక్రమాలను చెల్లించుకొని వాళ్ళ భక్తులను చాటుకోవడం జరుగుతుంది. అలాగే మకర సంక్రాంతి పండుగ రోజు ఐనవోలు గ్రామ చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా, రైతులందరూ కూడా తమకు పంటలు బాగా సమృద్ధిగా పండి అందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలనే కోరుకునే నిమిత్తము వాళ్ళు ఎడ్ల బండ్లతోటి ప్రభలు నిర్వహించి వాళ్ళ భక్తిని చాటుకోవడం జరుగుతుంది. అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాం.